నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ సూట్ అయ్యే
High protein dry fruit smoothie.
ఈ ఒక్క గ్లాస్ dry fruit smoothie తీసుకుంటే చాలండి, డే అంతా ఎనర్జెటిక్గా ఉంటారు. High protein dry fruit smoothie కోసం ఇవి ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకోవాలండి. పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, sunflower seeds, flax seeds, chia seeds. అలాగే ఒక్కొక్క స్పూన్ చొప్పున బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, ఖర్జూరం అండి, సీడ్ తీసి పెట్టేశాను. ఇది వచ్చి అంజీర్. అలాగే ఒక 2 బాదం గమ్, గటోరా అంటారు కదా, కొంచెం గటోరా. ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఇందులో ఆక్రూట్ కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర ఇప్పుడు అవైలబుల్గా లేదు, అందుకే నేను వేయట్లేదు. ఇప్పుడు వీటిలో ఇవి మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక రాత్రి అంతా వీటిని నానబెట్టాలి. రాత్రి నానబెట్టాం కదండి, మార్నింగ్కి ఇలాగ అవుతుంది. ఇదంతా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక బనానా కానీ ఒక యాపిల్ కానీ వేసుకోవచ్చండి. నా దగ్గర యాపిల్ ఉంది, యాపిల్ వేస్తున్నాను. యాపిల్ పైన స్కిన్ అంతా పీల్ చేసేయండి. ఇలా పీల్ చేసేసుకున్న తర్వాత దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇందులో కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. మీకు పలుకుగా కావాలంటే పలుకుగా గ్రైండ్ చేసుకోవచ్చు, స్మూత్ బ్యాటర్లా కావాలంటే స్మూతీలా కూడా చేసుకోవచ్చు. చూడండి, నేను కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా తేనె వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి.
రెడీ అయిపోయిందండి. మీకు smoothie లా కావాలంటే ఇలా చిక్కగా తీసుకోవచ్చు, లేదా పాలు ఎక్కువ వేసుకొని లూజ్గా తాగొచ్చు. రెడీ అయిపోయిందండి high protein dry fruit smoothie.
ఈ high protein dry fruit smoothie మీకు ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.